పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో మంగళవారం మరోమారు తెలుగు తమ్ముళ్లు రెచ్చిపోయారు. వైసీపీ నాయకుల, కార్యకర్తల కార్లపై దాడికి తెగబడ్డారు. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా ముంపు గ్రామాలను సందర్శించేందుకు పెదకూరపాడు నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కార్యకర్తల, నాయకులతో గుంటూరు నుంచి బయలుదేరారు. గుంటూరు నుంచి అమరావతి మార్గంలో 14వ మైలురాయి అడ్డురోడ్డు వద్ద శంకర్రావు కాన్వాయ్ని టీడీపీ నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. కార్యకర్తల కార్లను కర్రలతో దాడికి పాల్పడ్డారు. పోలీసులు ఎంతగా వారిని నిలువరిస్తున్నా తెలుగు తమ్ముళ్ళు మాత్రం తగ్గకుండా వైసీపీ కార్యకర్తల కార్లపై కర్రలతో విచక్షణారహితంగా దాడి చేశారు. దీంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. గుంటూరు నుంచి బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు నియోజకవర్గ పర్యటన రాకుండా పోలీసులు వెనక్కి పంపించేశారు. నెల రోజుల క్రితం క్రోసూరు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ సాంబిరెడ్డిని కూడా ఇదే విధంగా తెలుగు తమ్ముళ్ళు అడ్డుకొని అతను తీవ్రంగా చితకబాదారు. దీంతో అతను ప్రస్తుతం నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మరొకసారి అదే నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుపై దాడికి పాల్పడేందుకు ప్రయత్నించడంతో పల్నాడు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయిన నంబూరు శంకర్రావు గారు మాజీ ఎమ్మెల్యే, గతంలో ప్రజలకి ప్రాతినిధ్యం వహించారు. ఆయన గత 5 ఏళ్లు ఆయన ప్రజలకి ఎలాంటి సేవ చేశాడనేది ప్రజలందరికీ తెలుసు. అయితే ఈరోజు జరిగిన దాడి మన ప్రజాప్రతినిధి అయిన నంబూరు శంకర్రావు గారి మీద ప్రజలను పరామర్శించడం కోసం, అది కూడా వరద బాధితుల్ని, వరదల్లో నష్టపోయిన కొన్ని గ్రామాల ప్రజల్ని పరామర్శించాలనే ఉద్దేశంతో ఆయన ప్రజల్లోకి వెళుతూ ఉంటే, ప్రజలు ఏదైనా ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉంటే ప్రజలు తిరగబడతారు. కానీ ఇదేంటి రౌడీ మోకలేంటి, రౌడీ మోకలు ఎదురు తిరగడం ఏంటి, తెలుగుదేశానికి సంబంధించిన గూండాలు వాళ్ళు, కార్యకర్తలు వాళ్ళని అసలు అడ్డగించడం ఏంటి, ప్రజలకు వాళ్ళు సేవ చేయకపోయినా కానీ వేరే వాళ్ళని కూడా సేవ చేయనీరా? ప్రస్తుతం పరిపాలన చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుందా లేకపోతే ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తుందా అనే విషయాన్ని ప్రతి పౌరుడు గమనించాలి. ఈ గత 3 నెలల నుంచి ఎన్ని దాడులు జరిగాయో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఇబ్బంది పడ్డారు, ఎంతమంది ప్రజల్ని వేధించారు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుల్ని, కార్యకర్తల్ని ఎంతమందిని చిత్రహింసలు చేసి కూలీలు చేయడం జరిగిందనేది ప్రజలందరూ గమనిస్తున్నారు.